ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల్లో ఒక వ్యక్తి వల్ల మీకు ప్రమాదం రాబోతుంది. అయితే ఏ వ్యక్తి వల్ల మీరు ప్రమాదంలోకి వెళ్లబోతున్నారు, ఎటువంటి ప్రమాదం మీకు రాబోతుంది, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఈ తులారాశి వారు ఆ ప్రమాదం నుండి బయటపడతారు, అలాగే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఏంటి ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా కాని దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఎందుకంటే వీరికి సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అంటే ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ముఖ్యంగా సన్నిహితుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా మీ యొక్క జాతకంలో ఉంటుంది. అంటే మీ యొక్క లైఫ్లో మీరు నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. గుడ్డిగా అందరినీ నమ్మకూడదు. అంటే మీరు స్నేహం చేయండి, అలాగే నమ్మకంగా ప్రతి ఒక్కరితో నడుచుకోండి. కానీ నమ్మకం లేని వ్యక్తులతో మీరు సహవాసం చేయకండి. అంటే మీరు నమ్మకంగా ఉంటున్నారు సరే, అవతలి వ్యక్తులు మీతో ఎలా ఉంటున్నారు అనే విషయంపై మీకు పూర్తి క్లారిటీ అనేది ఉండాలి. లేకపోతే జీవితంలో అనేక రకాల అనర్థాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీకు సానుకూల ఫలితాలు అధికంగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు చూస్తే కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా మీకు కనిపిస్తున్నాయి. కానీ ఒక ప్రమాదం కూడా మీకు రాబోతుంది. ఆ ప్రమాదానికి కారణం ఒక వ్యక్తి. అంటే మీరు నమ్మిన ఒక వ్యక్తి వల్ల మీరు ప్రమాదంలోకి నెట్టబడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే అది మీరు పనిచేసే చోట వ్యక్తి కావచ్చు, మీరుగు పొరుగున ఉన్న వ్యక్తి కావచ్చు, మీ యొక్క బంధువుల్లో ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు. తనను నమ్మి ఒక ప్రమాదంలోకి మీరు నెట్టబడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం మీరు బయటకు వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి కారణంగా మీకు పోలీసులతో వాగ్వాదం జరిగి కేసుల వరకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేకపోతే అది ఇరుగు పొరుగున ఉన్నటువంటి గొడవల కారణంగా కూడా జరగవచ్చు. అంటే ఇరుగు పొరుగున ఎవరైనా కుటుంబ సభ్యులు గొడవ పడుతూ ఉంటే మధ్యలోకి మీరు వెళ్తారు. ఆ గొడవ కాస్త పెద్దదిగా మారి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కనిపిస్తుంది. ముఖ్యంగా పోలీసులతో మీరు కూడా వాగ్వాదానికి దిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగని ఒకరికి సపోర్ట్ చేస్తూ మరొకరిని నిందిస్తూ వెళ్లారంటే సమస్య తీవ్రత పెరుగుతుంది. ఎవరిదైతే తప్పు అనిపించిందో వారిని మెల్లిగా సముదాయించడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని దురుసుగా మాట్లాడటం అస్సలు మంచిది కాదు. ఇది మీకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీకు సంబంధం లేని గొడవలోకి దూరి మీరు ప్రమాదాలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేకపోతే రోడ్డుపై వెళ్తున్నప్పుడు కూడా మీకు తెలిసిన ఒక వ్యక్తి వేరే వ్యక్తితో గొడవ పడుతుంటే కూడా ఆ గొడవలో తలదూర్చి ఈ విధంగా పోలీసులతో వాగ్వాదాన్ని, పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక తులారాశి వారికి, వ్యాపారస్తులకి మాత్రం సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి లాభాల బాట పండబోతుంది. మీ యొక్క వ్యాపార విస్తరణకు, అలాగే మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళటానికి మీ యొక్క వ్యాపార భాగస్వామితో కాసేపు చర్చిస్తారు. అలాగే ఇరువురు కలిసి లేకపోతే ముగ్గురు కలిసి ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టి ఈ మధ్య కాలంలో వాటిని, అంటే మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని సేల్ చేయాలి అనుకుంటే కనుక మీకు ఒక మంచి పార్టీ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే మీరు ఏదైతే సేల్ చేయాలి అనుకుంటున్నారో, మీరు ఏ ధరకైతే దాన్ని విక్రయించాలనుకుంటున్నారో ఆ ధరకి మీ యొక్క ప్రాపర్టీని కొనుగోలు చేయటానికి ఒక వ్యక్తి కానీ లేకపోతే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కానీ ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. అంటే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు కానీ ఎటువంటి అభివృద్ధి లేదు, ప్రమోషన్ లేదు, ఆర్థిక పెరుగుదల లేదు, మీ యొక్క శ్రమను ఏ ఒక్కరూ కూడా గుర్తించడం లేదని మీరు నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. మీ యొక్క శ్రమను మీ పై అధికారులు గుర్తించి మీ పైన ప్రశంసల వర్షాన్నైతే కురిపిస్తారు. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి వల్ల ఒక పెద్ద సమస్యలోకి నెట్టబడే ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది.
ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. మీరు పనిచేసే చోట కూడా ఈ ప్రమాదం మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీకు ఎక్కువగా క్లోజ్గా ఉండేటటువంటి ఒక వ్యక్తి వేరొక వ్యక్తితో గొడవ పడుతుంటే ఆ గొడవలోకి తలదూర్చి మీరు గొడవ తీవ్రతను పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది కాస్త మీకు సమస్యకు దారితీసే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం గుడ్ న్యూస్ వినిపిస్తుంది. మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ వచ్చిన అవకాశం విషయంలో మీరు కొంత కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే అన్ని అంశాల్లో ఆ ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు. అటు ప్యాకేజ్ విషయంలో కానీ ఇటు పొజిషన్ విషయంలో కానీ ఆ యొక్క ఉద్యోగం మీకు సంతృప్తికరంగా అనిపించకపోవచ్చు. కానీ కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. తర్వాత మాత్రం ఫలితం మీకు అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే విదేశీ యానానికి సంబంధించి మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా అతి త్వరలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే గృహిణులు ఉన్నారో వారి కెరియర్ని మధ్యలో ఆపేసి మళ్లీ తిరిగి ఏదైనా బిజినెస్ చేయాలని కానీ, లేకపోతే కెరియర్ని ప్రారంభించాలని, ఉద్యోగం చేయాలని ఇలా కనుక మీరు ఆలోచన చేస్తున్నట్లయితే మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక స్నేహితురాలి దగ్గర నుండి మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుంది. అంటే కలిసి వ్యాపారం చేద్దామనే ఒక ఆలోచన వారికి మీకు కలగటం కానీ, లేకపోతే కనుక ఏదైనా మంచి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆఫర్ని మీకు చూపించడం కానీ ఇలా ఏదో ఒకటి జరుగుతుంది. ముఖ్యంగా తులారాశి వారికి మీ యొక్క జీవితంలో ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. అంటే ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. మీకు సంబంధం లేని గొడవలో తలదూర్చి పోలీస్ కేసు వరకు వెళ్లే ప్రమాదం అయితే ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.